ఖమ్మం నగరంలో వేలాది రూపాయలు ఖర్చు చేసి ఏర్పాటు చేసిన చలివేంద్రాలు ఉపయోగంలో లేకుండా పోతున్నాయని సిపిఐ నేతలు ఆరోపించారు. ఈ సందర్భంగా చలివేంద్రాలను వారు పరిశీలించారు. చలివేంద్రాలలో నీళ్లు లేవని, వాటి నిర్వహణ సరిగ్గా లేక పనిచేయడం లేదని ఆ పార్టీ నేత సలాం అన్నారు. నిధులు దుర్వినియోగం తప్ప అవి ఎందుకు ఉపయోగపడటం లేదని విమర్శించారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు పాల్గొన్నారు.
దాంట్లో ప్రతిరోజు నీళ్లు పోయాలా, ఒక మనిషిని ఏర్పాటు చేసుకోవాలా. ఆ మనిషి ఇక్కడ ఉండే వచ్చే ఎవరైతే దాహంతో వస్తారో వాళ్ళ దాహం తీర్చుకుంటాం తీర్చడం కోసం ఒక మనిషిని పెట్టి నీళ్లు పోయాల్సిన అవసరం ఉంది. అలా కాకుండా కేవలం ఏం నామకే వాస్తే ప్రభుత్వం చెప్పింది కాబట్టి ప్రభుత్వ డబ్బులు వృధా చేయటం కోసం ఈరోజు ఖమ్మం కార్పొరేషన్ పరిధిలో కేవలం చలివేంద్రాల పేరుతో లక్షలాది రూపాయలు వృధా చేస్తున్నారు. దీన్ని సిపిఐ పార్టీ పూర్తి ఖండిస్తుంది. వెంటనే దీని మీద చర్యలు తీసుకోకపోతే మాత్రం మున్సిపల్ కార్యాలయం ముట్టడిస్తాం. కలెక్టర్ గారు దీని మీద చర్యలు తీసుకోవాలా? కలెక్టర్ గారు దీని మీద అసలు ఏం జరుగుతుంది వచ్చి చూడండి. పురుగులు ఉన్నాయి, నీళ్ళ పురుగులు ఉన్నాయి. నీళ్లు చూసేటోళ్ళు ఎవరు లేరు, నీళ్లు ఇక్కడ అటు పోసేటోళ్ళు ఎవరు లేరు. కేవలం ఒక గ్లాస్ పెట్టేశారు, నాలుగు కుండలు పెట్టేసి చేతులు దులుపుకున్నారు. ఇది పద్దెనిమిది వేల రూపాయలు ఎట్లయితే అని చెప్పి సిపిఐ పార్టీ నిలదీస్తుంది. దీని మీద చర్యలు తీసుకోకపోతే మాత్రం మున్సిపల్
లేకుండా చేసే లేకుండా అక్కడ పడేశారు. ఇప్పుడు ఈ ప్రాంతం కవితా కాలేజ్ ప్రాంతం మొత్తం కూడా హాస్పిటల్స్, అదేవిధంగా కాలేజీలు, వచ్చే రహదారులు, వాహనదారులు, పాదచారులు నీళ్లు మంచి లేక ఇబ్బంది పడతా ఉంటారు. మంచి ఉంది కానీ కనీసం ఇక్కడ ఒక మనిషిని పెట్టి ఒక వాటర్ కనుక పూడి సప్లై చేస్తే చాలా బాగుంటుంది. ఈ పేరుతోని అరవై డివిజన్లలో కూడా అరవై డివిజన్లలో కూడా ఒక్కొక్క డివిజన్కి ఇరవై వేలు ముప్పై వేలు రూపాయల లెక్క కూడా అంటా ఉన్నారు ప్రభుత్వం. తక్షణమే వీటిని మరమ్మతులు చేసి ఒక మనిషిని పెట్టి అన్ని డివిజన్లలో మంచిని పోసే విధంగా చూడాలని చెప్పేసి సిపిఐ పార్టీ హెచ్చరిస్తా ఉంది. లేని వెడల మేము పెద్ద ఎత్తున.